Welcome to lunch hour. This is Satish. Deputy CM పవన్కు వ్యతిరేకంగా వరుస పిటిషన్లు నమోదవుతున్నాయి. సినిమాల్లో నటనపై, ప్రభుత్వ ఆఫీసుల్లో ఫోటోపై కొందరు పిటిషన్లు వేస్తున్నారు. పవన్ టార్గెట్గా హైకోర్టులో పిటిషన్స్ వెనక కుట్ర ఉందా? జనసేన ఆరోపిస్తున్నట్టు దీని వెనక వైసీపీ ఉందా? సోషల్ మీడియాలో జనసేన వైసీపీ రచ్చపై లంచ్ అవర్ డిబేట్లో మాట్లాడబోతున్నాం. చర్చలో పాల్గొంటున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఆ పార్టీ అధికార ప్రతినిధి వెంకటరెడ్డి గారు 10TV స్టూడియోలో. అలాగే బయట నుంచి లైవ్లో పాల్గొంటున్నారు జనసేన పార్టీ నుంచి ఆ పార్టీ నేత కిరణ్ రాయల్ గారు తిరుపతి నుంచి. రైట్, వెంకటరెడ్డి గారు, అంటే పవన్ కళ్యాణ్ స్టార్డమ్ చూసేమైనా భయపడుతున్నారా? అటు వరుస పిటిషన్లు, అంటే ఆయన అధికార దుర్వినియోగానికి పాల్పడ్డారు హరిహర వీరమల్లు సినిమా నేపథ్యంలో అన్న అంశాన్ని విజయ్ కుమార్ మాజీ ఐఏఎస్ అధికారి ఆయన వేసిన ఒక పిటిషన్, అలాగే రైల్వే విశ్రాంతి ఉద్యోగి కొండలరావు ఆయన ఒక వేసిన పిటిషన్, ప్రభుత్వ కార్యాలయాల్లో డిప్యూటీ సీఎం ఫోటో ఎందుకు అని, అంటే వీటన్నిటి వెనక వైసీపీ ఉంది, పవన్ కళ్యాణ్ స్టార్డమ్ తట్టుకోలేక పదే పదే పిటిషన్లు వేస్తోంది, వైసీపీ ప్రొవోక్ చేస్తోంది, ఇది జనసేన చేస్తున్న ప్రధాన ఆరోపణ.
ముందుగా సతీష్ గారు మీకు అట్లానే కిరణ్ గారికి 10TV ప్రేక్షకులందరికీ నమస్కారాలు. తెలుగుదేశం ఉందని ఎందుకు అనుకోకూడదు? మీరు మమ్మల్ని క్వశ్చన్ అడిగారు, లేకపోతే వాళ్ళు అన్నారు తెలుగుదేశం ఉందని ఎందుకు అనుకోకూడదు?
ఓకే,
ఎందుకంటే ఉంటే చంద్రబాబు నాయుడు గారి కుట్రల్లో లేదంటే ఇప్పుడు నారా లోకేష్ కుట్రలో మీకు తెలియనివి కాదు కదా.
కూటమిలో వాళ్ళు కలిసి ఉన్నారు కదా, తెలుగుదేశం ఎందుకు ఉంటుంది?
ఓ చేత్తో పెడుతున్నట్టుగా పెట్టి ఇంకో చేత్తో లాక్కుంటున్నట్టుగా ఇప్పుడు ఎందుకు ప్రభుత్వ కార్యాలయాల్లో ఇప్పుడు ఎవరైతే పవన్ కళ్యాణ్ గారి ఫోటో ఎందుకు పెట్టాలి అని చెప్పి నారా లోకేష్ అడుగుంటాడు.
నాకేం తెలియదు కుట్రలు.
పెడితే నాది కూడా పెట్టండి అని డిమాండ్ చేసి ఉంటాడు. అందుకని కోర్టుకు వెళ్ళారేమో.
ఓకే.
అదే మన మీరు ఎందుకు అనుకోకూడదు? అదే ఎవరైతే ఆరోపిస్తున్నారో వాళ్ళు ఎందుకు అనుకోకూడదు? ఎందుకంటే ఇప్పుడు మీరు ప్రభుత్వ యాడ్లు అన్నింటిలో మీరు చూస్తే ఏదైతే హోదా లేకపోయినా కూడా, అంటే హోదా వేయకపోయినా కూడా ఇప్పుడు నారా లోకేష్ ఫోటో పక్క వేస్తున్నారు, ఓ పక్క పవన్ కళ్యాణ్ ఫోటో వేస్తున్నారు. అసలు వేయకూడదు, రాజ్యాంగ విరుద్ధం. ఎందుకంటే వాళ్ళు మంత్రులు ఫోటోలు అక్కడ వేయడానికి లేదు. సుప్రీంకోర్టు క్లియర్ గైడెన్స్ ఇచ్చింది, ఓన్లీ ముఖ్యమంత్రి ఫోటోనే వేయాలి. ఒకవేళ మంత్రిది వేయాలంటే కింద పేరు వేయాలి అని తప్పలేదు. లేదంటే ప్రధానమంత్రి, లేదంటే మంత్రి, ముఖ్యమంత్రి వేల ఫోటోలు వేయాలి. కానీ ఇక్కడ వాళ్ళు విరుద్ధంగా వేస్తున్నారు కదా. మరి ఇక్కడ పెట్టినప్పుడు నారా లోకేష్ నాది కూడా ఎందుకు పెట్టరు ప్రభుత్వ కార్యాలయం ఇంట్లో అంటే, రేపొద్దున ఇంకో మంత్రి బీజేపీ వాళ్ళు నాది కూడా పెట్టాను ఎందుకంటారు? అందుకని తెలుగుదేశం వేయించిందని ఎందుకు అనుకోకూడదు?
ఓకే.
రెండో సినిమాలకు సంబంధించి అధికార దుర్వినియోగం చేస్తున్నమాట వాస్తవమే. సో అందుకు ఆయన ఒక ఉప ముఖ్యమంత్రి పదవిలో ఉండి డైరెక్ట్గా ఆయనకు సంబంధించినటువంటి సినిమాని ముఖ్యమంత్రి ఆయనే అడిగి టికెట్ రేట్లు పెంచమన్నాడు. ఎలా దాన్ని అడుగుతాడు? అది మరి ఉప ముఖ్యమంత్రి పదవిని దుర్వినియోగం చేసినట్టే కదా, మంత్రి హోదాని దుర్వినియోగం చేసినట్టే కదా.
ఓకే.
సాక్షాత్తు వాళ్ళ మంత్రులు అక్కడ కూర్చొని ఏమని సెక్రటరియట్లో కూర్చొని డైరెక్ట్గా టికెట్ రేట్లకు సంబంధించి టికెట్లకు సంబంధించి సేల్స్ ఎలా ఉన్నాయి, ఇంకా మీరు పెంచాలి, హరిహర వీరమల్లు ఇప్పటికే ఆల్రెడీ అటర్ఫ్లాప్ అని చెప్పి టాక్ వచ్చింది అని చెప్పి వాళ్ళు మాట్లాడుకున్నాయి కదా.
ఓకే,
మరి డైరెక్ట్గా ఎందుకు చెప్పరు?
అంటే టికెట్ల ధర పెంచమని పవన్ కళ్యాణ్ అడిగారా, నిర్మాత ఏఎం రత్నం అడిగారా?
నీకు డైరెక్ట్ పవన్ కళ్యాణ్ మీ స్టేట్మెంట్ ఉంది సార్.
ఎందుకంటే అడ్వకేట్ జనరల్ దమ్మాలపాటి శ్రీనివాస్ ఈ ఇష్యూ వచ్చేటప్పుడు ఆయన హైకోర్టులో ప్రస్తావించిన అంశం అది.
ఈయన
తాజాగా టికెట్ల ధర పెంపులో పవన్ కళ్యాణ్ జోక్యం లేదు అని ఒకటి.
లేదు సార్, మేము మీకు
రెండోది, కేవలం హరిహర వీరమల్లుకి టికెట్లు పెంచలేదు కదా, చాలా సినిమాలకి ఇప్పుడు టికెట్ల ధరలు పెంచారు.
సార్ టికెట్లు పెంచితే దానికి ఒక ప్రొసీజర్ ప్రకారం పెంచాలి. ఎందుకు దానికి ఒక కమిటీ దానికి ఉంటుంది, దానికి సంబంధించి నిర్మాతలు వాళ్ళందరూ వచ్చి మంత్రులకు దానికి సంబంధించినటువంటి ఫిలిం ఛాంబర్ ఆనించి రావాలనేది దానికి రూలు.
ఓకే
అలాగా డైరెక్ట్గా నేనే అడిగాను, అడిగితే పెంచారని చెప్పి పవన్ కళ్యాణ్ ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఉంది. అది ఈనాడు ఆంధ్రజ్యోతిలో నేను మీకు తీస్తా, ఇది అయిపోయేలోపు.
ఓకే ఓకే. అంటే ఈ పిటిషన్ వాళ్ళకి మా ప్రోద్బలం లేదు అంటున్నారు, కానీ ఈ పిటిషన్ ముందు వేసిన పిటిషన్ అంశం కరెక్టే కదని మళ్ళీ మీరే అంటున్నారు.
ఇది క్లియర్. ముందు వేసిన పిటిషన్ కరెక్ట్. ఇప్పుడు ఆయన అధికార దుర్వినియోగాన్ని పాల్పడిన మాట వాస్తవమే కదా, అది మేము క్లియర్ అంటున్నాం.
దుర్వినియోగం మీద.
కాకపోతే మాకు ఆ పిటిషన్లు వేసి ఆయనకు వచ్చే 5 కోట్లు 10 కోట్లు ఆ సినిమాకి వచ్చే కలెక్షన్ దాన్ని ఆపాల్సినటువంటి అవసరం మాకు లేదు.
ఓకే ఓకే
కాకపోతే నేను ఒకటి అడుగుతున్నా, దీన్ని అడిగే కంటే ముందు అసలు ఈరోజు అనేక సమస్యలు ఉన్నాయి, జనసేన వాళ్ళు దాని మీద స్పందించాలి కదా. ఈరోజు జనసేన నాయకులు ఏదైతే ప్రశ్నిస్తారని పార్టీ పెట్టానని చెప్పినటువంటి వీళ్ళు ఎవరినన్నా ప్రశ్నిస్తే వాళ్ళ మీద దాడులు చేస్తా ఉన్నారు.
ఓకే
ఈరోజు మీరు చూశారు సుగాలి
రైట్, అది కూడా మాట్లాడదాం, అవి కూడా మాట్లాడదాం. ముందు ఈ అంశం అనేది మనకు మేజర్ కాబట్టి కిరణ్ రాయల్ గారు అటు పవన్ కళ్యాణ్ ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంకి నమస్తే, డిప్యూటీ సీఎంకి వ్యతిరేకంగా వేస్తున్న పిటిషన్లో మా ప్రోద్బలం లేదు, కూటమి నేతల ప్రోద్బలమే లేదని ఎలా చెప్పగలము అన్న ఒక కొత్త వాదన ఇప్పుడు వైసీపీ తెర ముందుకు తెస్తుంది.
సార్ నమస్తే. సతీష్ గారు నమస్తే. మీకు 10TV ప్రేక్షకులకి, మిత్రుడు వెంకటరెడ్డికి నమస్కారం.
ఆ పిటిషన్ వేసిన వాళ్ళకి వైసీపీకి సంబంధం ఏంటని అడుగుతున్నారు వెంకటరెడ్డి గారు స్ట్రైట్గా. నమస్తే.
సార్, ముందు డిబేట్లోకి వెళ్ళే ముందు ఒక ఫోటో చూపిస్తా. ఈయన పేరు విజయ్ కుమారు. ఈయన జగన్తో ఉన్నాడు. జగన్ మంచి సన్నిహితుడు, జగన్ భక్తుడు.
జగన్ గారు గవర్నమెంట్ ఐఏఎస్ పనిచేస్తే జగన్ గారితో ఉండక ఎవరితో ఉంటారు?
వినండి వినండి వినండి, ఐఏఎస్ ఆయన వైసీపీ కండువా వేసుకొని ఐఏఎస్ అధికారి, వేసుకొని ఐఏఎస్ అధికారి చెప్పాలంటే.
Okay okay.
ఇప్పుడు నేను రెండే పాయింట్లు సార్. ఆయన విశ్రాంతి అయ్యి విశ్రాంతి తీసుకోకుండా ఆయనకి పవన్ కళ్యాణ్ గారు సినిమాల మీద ఏమంటే ఇంట్రెస్ట్ నాకు తెలియదు. పవన్ కళ్యాణ్ గారు సినిమాలో నటించకూడదు అని చెప్పి వేశారు. ఎక్కడ కూడా పవన్ కళ్యాణ్ గారు ప్రభుత్వంలో ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ గారి సినిమా టికెట్లకు మాత్రమే రేట్లు పెంచారా? మొన్న ప్రభాస్ కానివ్వండి, ఈ మధ్య వచ్చిన అల్లు అర్జున్ కానివ్వండి, లేకపోతే మొన్న ఎన్టీఆర్ సినిమా వచ్చింది, మొన్న Rajinikanth cinema, Tamil Nadu actor Rajinikanth cinema వచ్చినా టికెట్ల రేట్లు పెంచినారు.
War 2.
ఎందుకు? సినిమా పరిశ్రమ అలా ఉంది. ఇప్పుడు సినిమా పరిశ్రమ 2 రోజుల తర్వాత సినిమాని పైరసీ చేసి సినిమాని వదిలేస్తూ జనం సినిమాని థియేటర్కి రాకుండా చేస్తున్నారు కాబట్టి ఆ ఖర్చు పెట్టిన సినిమాని కనీసం 1-2 రోజుల్లో తీసుకునే అవకాశం ఉంటుంది కాబట్టి సినిమా రేట్లు పెంచుతారు. ఆ విషయము వెంకటరెడ్డి గారికి తెలియదు. ఎందుకంటే వెంకటరెడ్డి గారికి సినిమా పరిజ్ఞానం తక్కువ ఉంటుంది బేసిక్ గానే, ఆయన తెలియదు. ఆయన రాజకీయ వైసీపీ కాంగ్రెస్ పార్టీలో ఉంటాడు కాబట్టి ఆయన సినిమా పరిజ్ఞానం తెలియదు అనుకుంటా. కాబట్టి ఏం చేస్తారు, not only Pawan Kalyan గారు, కన్నడ, మలయాళం, హిందీ, ఉర్దూ, ఏ భాష సినిమా వచ్చినా ఫస్ట్ 2 రోజులు సినిమా రేట్లు, టికెట్ల రేట్లు పెంచడం, అది రిక్వెస్ట్ కింద యాక్సెప్ట్ చేస్తారు.
ఓకే.
అది ఒకటి. అది విజయ్ కుమార్ గారికి ఎందుకు అభ్యంతరం వచ్చిందో విజయ్ కుమార్ అడగాలి. కొండలరావు అనే రైల్వే ఉద్యోగి, ఒక రైల్వే ఉద్యోగికి పవన్ కళ్యాణ్ గారి ఫోటోలకి ఏ సంబంధం అండి? అర్థం కాదు, నవ్వు వస్తుంది.
విశ్రాంత ఉద్యోగి.
ఒక రైల్వే ఉద్యోగి అతను, అతనికి పవన్ కళ్యాణ్ గారి ఫోటో అభ్యంతరం ఏంది?
విశ్రాంత ఉద్యోగి, అదే రిటైర్డ్.
ఇప్పుడు మిత్రుడు వెంకటరెడ్డి ఒక మాట అన్నాడు, పవన్ కళ్యాణ్ గారి ఫోటో పెట్టకూడదు ఆఫీసులో అన్నాడు. సార్ నేను ఒక మాట అడుగుతా, ఎందుకు పెట్టకూడదు? డిప్యూటీ సీఎం గత ప్రభుత్వంలో చనిపోయిన రాజశేఖర రెడ్డి ఫోటోలు ప్రభుత్వ కార్యాలయంలో పెట్టినారు, తెలుసా తెలీదా? విషయం గుర్తుందో లేదో కనుక్కోండి ఒకసారి. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి ఉండగా చనిపోయిన రాజశేఖర్ రెడ్డి ఫోటో పెట్టాల్సిన అవసరం ఏముంది?
ముఖ్యమంత్రి
ఆయన ప్రోటోకాల్లో ఉన్నాడా? చట్టంలో ఉందా? రాజ్యాంగంలో ఉందా? లేదు కదా. ఎందుకు పెట్టారు రాజశేఖర రెడ్డి ఫోటో? చెప్పాలి, అది అధికారులు చెప్పాలి. అప్పుడు అధికారులు, అప్పుడు ఎవరు మాట్లాడలేదే, ఎవరు అడగలేదే అంటే మేము భయపడం.
ఓకే.
మాకు రాజశేఖర రెడ్డి కానీ జగన్ కానీ don't care. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు చూస్తే మీరు భయపడుతున్నారు కాబట్టే కదా ఫోటో కూడా భయపడి కోర్టులో పిటిషన్ వేసే స్థాయికి వెళ్ళిపోయారు. అంటే ఖచ్చితంగా ఇది రాజకీయ కుట్ర కాదు, కానీ భయం, దీన్ని భయం అంటారు.
ఓకే.
కాబట్టి మీరు అప్పుడు మంత్రులు, ఇంకో విషయానికి వస్తాం, మళ్ళా మిత్రులకు ఇంకో మాట కూడా చెప్పాలి. అన్ని శాఖ మంత్రులు కూడా గత ప్రభుత్వంలో వాళ్ళ వాళ్ళ శాఖల్లో హోమ్ మినిస్టర్ కానివ్వండి, హోమ్ మినిస్టర్ కూడా అటవీ శాఖ కానివ్వండి, పర్యటన కానివ్వండి, వాళ్ళు వాళ్ళు ఫోటోలు పెట్టుకున్నారు, వాళ్ళ మంత్రులు ఫోటోలు పెట్టుకున్నారు కామన్ గానే, లేదని చెప్పండి, ఉన్నాయి. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి ఫోటో వచ్చిన అభ్యంతరం ఎందుకు? ఆయన డిప్యూటీ సీఎం, ఈరోజు కూటమిలో భాగం, మేము 100% స్ట్రైక్ రేట్ గెలిచాం. మేము 151 నుంచి 11కి రాలా, 0 నుంచి 21కి వెళ్ళాం.
ఓకే. ఓకే.
కాబట్టి మాకు ప్రజల ఆదరణ ఉంది కాబట్టి పెట్టుకున్నాం, తప్పు లేదు. దీంట్లో వైసీపీ కుట్ర లేదంటే మాత్రం ఒప్పుకోం. ఎవరు ఐఏఎస్ విజయ్ కుమార్ ఎవరు?
ఓకే.
ఈ కొండలరావు ఎవరు? అసలు కొండలరావు ఏమైనా వైసీపీలో ఉన్నాడా, లేకపోతే టీడీపీలో ఉన్నాడా, జనసేనలో ఉన్నాడా, సిపిఐ సిపిఐలో ఉన్నాడా?
అంటే కిరణ్ రాయల్ గారు విజయ్ కుమార్ అనే వ్యక్తి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఐఏఎస్గా పనిచేసిన వ్యక్తి, ఆ తర్వాత కూడా ఆ వైసీపీకి సంబంధం ఉందని అనుకోవాలా?
సార్ జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర చేసినప్పుడు విజయ్ కుమార్ గారు పాదయాత్ర చేయలేదా?
రెండోది, రైల్వే విశ్రాంతి అధికారి కొండలరావుకి వైసీపీకి సంబంధం ఏంటన్న దానికి ఆధారం ఏంటని వెంకటరెడ్డి గారు అడుగుతున్నారు.
ఆయనతో పాటు జగన్మోహన్ రెడ్డి పాదయాత్రలో విజయ్ కుమార్ రెడ్డి పాల్గొన్నాడా లేదా? వెంకటరెడ్డి తెలియదు ఆ విషయం, కనుక్కోండి ఒకసారి, అడగండి ఒకసారి. ఉన్నాడు విజయ్ కుమార్ రెడ్డి అనే వ్యక్తులు, పవన్ కళ్యాణ్ విజయ్ కుమార్ అనే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి పాదయాత్రలో పాల్గొని జగన్ చేతులు కలిపి
నేను చెప్తాను.
ఓకే.
మీరు ముఖ్యమంత్రి కావాలి, నేను రావాలి మీ సాకులు అని చెప్పి ఆయనతో పాటు తిరిగిన వ్యక్తే. ఆయన ఐఏఎస్ అయినాడు రాగానే.
ఓకే.
ఐఏఎస్ అయి వైసీపీ పార్టీ కార్యాలయంలో పనిచేసినాడు. ఐఏఎస్ కాకుండా రిటైర్డ్ అయిపోయినాడు. ఏం చేయాలి? రిటైర్డ్ అయినా ఖాళీగా కూర్చోకుండా పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తిని టార్గెట్ చేస్తే, పవన్ కళ్యాణ్ గారిని మాట్లాడితే రాష్ట్రంలో దేశంలో అందరూ చూస్తారు, సెలబ్రిటీ అవ్వచ్చు అని ఒక అవకాశంతో మాట్లాడవచ్చు అని మేము అనుకుంటాం.
ఓకే. Okay.
కాబట్టి 100కి 100% వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుట్ర దీంట్లో 1000% ఉంది.
Okay. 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 రైట్. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రోద్బలం ఉంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుట్ర ఉంది.
సతీష్ గారు, ఇప్పుడు ఆడలేక మధ్యలో ఓడిలాగా నాకు సినిమానా
చెప్తున్నారు కిరణ్ రాయల్ గారు. అంటే భయం పట్టుకుంది పవన్ కళ్యాణ్ అంటే, పవన్ కళ్యాణ్ స్టార్డమ్ అంటే భయం పట్టుకుంది వైసీపీకి, అందుకే పదే పదే పవన్ కళ్యాణ్ టచ్ చేస్తున్నారు, పవన్ కళ్యాణ్ గెలుకుతున్నారు అంటున్నారు.
దేనికి ఉంటుందండి? కాదండి, పవన్ కళ్యాణ్ అమావాస్యకు పౌర్ణానికి ఇక్కడికి వస్తాడు. అమావాస్య తర్వాత పౌర్ణానికి ముందు హైదరాబాద్ మాదాపూర్ నుంచి బెంగళూరు బేగంపేట వచ్చి ఆయన నుంచి స్పెషల్ ఫ్లైట్ ఏడొచ్చి ఆయన ఎప్పుడు అమావాస్య పౌర్ణానికి వచ్చి ఆయన చూసి వినండి వినండి, ఆయన చూసి మేము
మేమన్నా అమావాస్య పౌర్ణమికి వస్తాను. జగన్మోహన్ అసలు బయట వచ్చేది మానేశాడు ఈ మధ్య. మొత్తం కార్యక్రమాలంతా చేయిస్తాడు.
Right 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 right
దేనికండి భయపడేది?
ఇండిపెండెన్స్ సార్, సార్ సిగ్గుండాలి సార్, ఒక పార్టీ అధ్యక్షుడు
ఒక నిమిషం వినండి కిరణ్ గారు, ఉండండి ఉండండి
okay okay
ఇండిపెండెన్స్ డే రోజు బయటికి రాలేదు సార్, జెండా
ఉండండి.
right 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 Kiran
లాగను ఆమెనే మనిషి
ఇది బయటకు ఎవరు వస్తున్నారు, బయట ఎవరు
గారు ఒక్క నిమిషం.
ఇండిపెండెన్స్ డే రోజు బయటికి రానోడు కూడా
ప్రజా సమస్యలు ప్రశ్నిస్తున్నారు, ఇప్పుడు దాని
ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తాడేపల్లి నుంచి
మాట్లాడతాడు మాతో.
మీదే డిస్కస్ చేద్దామని.
బయటకు రాలేదంటున్నారు కిరణ్ రాయల్ గారు. ఓకే
ఇవన్నీ కార్యక్రమాలు ఓపెన్ చేసింది ఎక్కడ ఓపెన్ చేశారండి? జనాల్లోనే కదా, బహిరంగ సభల్లోనే ఓపెన్ చేసింది. అవన్నీ మన కళ్ళు కనపట్లేదంటే అప్పుడు కంటి వెలుగు ఉంది, ఇప్పుడు అది కూడా లేదు వాళ్ళు చూపించుకోవడానికి, దాన్ని మనం ఏం చేయలేం.
ఓకే
రెండోది, ఆయన ఐఏఎస్ అధికారిగా ఉన్నప్పుడు ఐఏఎస్లు అందరూ జగన్మోహన్ రెడ్డి గారిని కలుస్తారు. కలిసినప్పుడు చూసి ఈయన జగన్మోహన్ రెడ్డి గారికి సన్నిహితుడు, ఆయన ఇప్పుడు ఆల్రెడీ అప్పుడు రాజీనామా చేసి ఆయన ఆల్రెడీ పార్టీ పెట్టుకుని వెళ్ళిపోయాడు.
ఓకే
ఆయన పార్టీలో ఉన్నాడు. ఆయన పార్టీ నుంచి ఆయన క్వశ్చన్ చేయండి ఏమని చేస్తే ఆయన అడిగిన దానికి సమాధానం చెప్పండి.
ఓకే.
రెండోది, ఇదిగోండి సార్, నేను మీరు అడిగారు కాబట్టి ఇది నేను ఒక్క నిమిషం
కానీ విజయ్ కుమార్ కొంచెం వైసీపీ నేతలతో కొంచెం సన్నిహితంగా మెలుగుతారు కదా, కొన్ని పరిచయాలు కానీ ఏమైనా.
సార్, సార్ ఒక మాట నేను చెప్తాను. ఇప్పుడు ఎవరో ఒకరితో వెళ్తారు సన్నిహితంగా పెడితే వైఎస్ఆర్సీపీకి రిలేటెడ్ అయిపోతారా?
ఓకే.
పవన్ కళ్యాణ్ రేవంత్ రెడ్డితో కూడా సన్నిహితంగానే ఉంటాడు. కాంగ్రెస్ పార్టీకి వీళ్ళకి సంబంధం ఉందంటే ఇప్పుడు అర్థం. ఇక్కడ చూడండి సార్, టికెట్ ధర పెంపు దసరాన్ని సీఎంకు నేనే పంపాను. సినిమాటోగ్రఫీ శాఖ మా పార్టీ మంత్రి దగ్గరే ఉన్నందుకు సినిమా ధర పెంపు దసరాన్ని ఆయన కాకుండా నేరుగా ముఖ్యమంత్రి వద్దకు నేనే పంపాను, ఆయన నుంచి అనుమతి వచ్చింది. ఇది అధికార దుర్వినియోగమే కదా, పాయింట్ నెంబర్ 1.
ఓకే.
మిగిలిన సినిమాలో పెంచారంటే ప్రొసీజర్ ప్రకారం పెంచవచ్చు. మీరు ఇక్కడ అధికార దుర్వినియోగం చేశారనేది వాస్తవం, దాన్ని ఒప్పుకోండి.
ఓకే ఓకే. అది వాయిదా పడింది, 15వ తారీఖు వాయిదా పడింది కాబట్టి చూద్దాం కోర్టు ఏం తెలిసిపోతుందో.
రెండోది, ఎలా ఉండాలండి ఫోటో ఎందుకు ఉంటుంది? ఒక్క నిమిషం అండి, ఫోటో ఎలా ఉంటుంది? ఆయన ఒక మంత్రే, ఉప ముఖ్యమంత్రి అనేది రాజ్యాంగబద్ధ పదవి కాదు. సో మంత్రి ఫోటో అక్కడ ఉండాలన్నప్పుడు మంత్రి ఫోటో ఏ హోదాలో ఉంటుంది? ఉంటే 25 మంది మంత్రుల ఫోటోలు పెట్టండి, ఇక పెద్ద లిస్టు పెట్టేసి ఏదైతే బయట ఫ్లెక్స్లు పెట్టుకోండి.
ఓకే.
సతీష్ గారు, నేను
రెండోది, మాజీ
కానీ కానీ
అడిగిన క్వశ్చన్ చెప్పలా.
ముఖ్యమంత్రుల ఫోటోలు ఉంటాయి.
ఓకే
మాజీ ముఖ్యమంత్రుల ఫోటోలు ఈ రోజు కూడా రామారావు గారి ఫోటోను,
సతీష్ గారు,
ఓకే.
లేదు ఈ రోజు రామారావు గారి ఫోటో ఉంటే
నేను అడిగేది ఒకటే, మాజీ
అంటే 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 ఇక్కడ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం కిరణ్ రాయల్ గారు,
మాజీ ప్రధాన మాజీ ప్రధానుల ఫోటోలు కూడా ఉంటాయి.
ప్రభుత్వ కార్యాలయంలో జగన్మోహన్ రెడ్డి ఫోటో
ఒక్క నిమిషం, కిరణ్
అది ఒక్క నిమిషం
పక్కన రాజశేఖర రెడ్డి ఫోటో ఎందుకు పెట్టుకున్నారు?
రాయల్ గారు ఒక్క నిమిషం, కిరణ్ రాయల్ గారు ఒక్క నిమిషం,
అండి, తెలియకపోతే తెలుసుకోవాలి
దాన్ని చెప్పండి ఫస్ట్.
రైట్
ఆయన.
వైసీపీ వాళ్ళు వచ్చిన ఫోటోలు పెట్టుకుంటున్నారు
రైట్. కిరణ్ రాయల్
రెండో అంశం
మీరు.
గారు ఒక్క నిమిషం,
మేము ఒక
సార్, అసలు అంశాన్ని పక్కలో
కిరణ్ రాయల్ గారు ఒక్క నిమిషం,
ముఖ్యమంత్రి ఫోటో పెట్టుకుంటే మీకేమొచ్చిన
పట్టిస్తున్నారు. ఒక్క నిమిషం, అసలు
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఇద్దరు
నొప్పి ఏంటి?
అంశాన్ని పక్కలో పట్టిస్తున్నారు.
ఆగాలి, ఇద్దరు ఆగాలి, ఇద్దరు ఆగాలి.
నేను అడిగేది ఒకటే, చనిపోయిన రాజశేఖర రెడ్డి ఫోటో ఎందుకు పెట్టుకోవాలి చెప్పండి ఫస్ట్ మీరు.
అంటే వెంకటరెడ్డి గారు ఒక్క నిమిషం. Right right
చనిపోయిన రాజశేఖర రెడ్డి ఫోటో ఎందుకు పెట్టుకుంటారు?
ఆయన మాజీ ముఖ్యమంత్రి అయ్య బాబు, Indira Gandhi ఫోటోలు కూడా పెడతారు, Rajiv Gandhi ఫోటోలు కూడా పెడతారు మాజీ ప్రధానులు.
okay okay okay
తెలియకపోతే తెలుసుకోండి మీరు.
అంటే
right okay. అది
అంటే మీరు
రాజశేఖర రెడ్డిని రాజీవ్ గాంధీ
ఒక్క నిమిషం,
మొట్టమొదటిసారి ఎమ్మెల్యే అయ్యారు
పోలుస్తావా?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం,
కదా 15 ఏళ్ల తర్వాత ఈవీఎంలో మీకేం తెలిసి వచ్చింది?
రాజశేఖర రెడ్డి రాజీవ్ గాంధీ పోలుస్తారు చదువునా?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఏడన్నా ప్రజాక్షేత్రంలో ఎప్పుడైనా తిరిగి ఎమ్మెల్యే అయితే మీకేం తెలిసింది?
Right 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 okay okay
అడ్డదారులో 3 పార్టీలు కలిసి ఈవీఎంలు మేనేజ్ చేస్తే ఒకేసారి ఎమ్మెల్యే ఉప ముఖ్యమంత్రి
మేము Sir,
right.
అయిపోతే
ఇద్దరు ఎమ్మెల్యేలు అవ్వలేదు.
జెండా లాగలేని
మీకేం తెలుస్తా
కాదు కాదు
నాయకుడు,
వారి అడిగేదానికి సమాధానం
కాదు
ఇండిపెండెన్స్ డే పౌర్ణమి
చెప్పమంటే అసలు
కాదు కాదు,
జెండా
అంశాన్ని మీరు పక్కదో
ఒక్క
లాగలేని నాయకుడు అలాంటి
పట్టిస్తున్నారు. ఇప్పుడు
నిమిషం, ఒక్క నిమిషం.
నాయకుడు మీరు ఒక పార్టీ.
ఈ రోజు
ఆపండి ఆపండి.
డిబేట్లో ఉన్న మీ ఇద్దరు ఎమ్మెల్యేలు కావాల్సిన వాళ్ళు మీరు ఇద్దరు అవ్వలేదు, అయినా మాట్లాడుకుందరు కానీ ఎమ్మెల్యేలని. అయితే ఇక్కడ వెంకటరెడ్డి గారు ఒకటే, సరే మీరు ఫోటోకు సంబంధించి అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు, దీని మీద కొండలరావు అనే రిటైర్డ్ ఎంప్లాయీ వెళ్ళినప్పుడు హైకోర్టు చాలా తీవ్ర వ్యాఖ్యలు చేసింది. ఫోటో పెడితే అభ్యంతరం ఏంటి, మా టైం వేస్ట్ చేయొద్దు, ఇలాంటి ప్రజా ప్రయోజన వైద్యాలు మీరు వేస్తారా, ఇది పనికిరాని ప్రజా ప్రయోజన వైద్యం హైకోర్టు వ్యాఖ్యానించింది.
సార్ ఇప్పుడు హైకోర్టు ఏం చెప్పి సార్ ఇప్పుడు హైకోర్టు అలా చెప్పొచ్చు, ఒక్క నిమిషం సార్, హైకోర్టు అలా చెప్పొచ్చు, రేపు పొద్దున ఆయన సుప్రీంకోర్టుకి వెళ్ళొచ్చాము, అది ఇంకో రకంగా చెప్పొచ్చాము సుప్రీంకోర్టు.
అంటే హైకోర్టు అభిప్రాయం తప్ప, మరి కోర్టే చెప్పింది కదా ఉండడంలో తప్పేంటని.
సో ఇది అంశం కాదంటున్నా, ఈ రోజు మాకు సంబంధించినటువంటి అంశం, ఈ రోజు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి దాడులు, సుగాలి ప్రీతి గారికి న్యాయం చేస్తా అని మీరు అధికారంలోకి వచ్చారు, వాళ్ళ తల్లిని 5 సంవత్సరాల పాటు రాజకీయంగా రోడ్డు మీద తిప్పారు.
ఓకే.
ఆమె ప్రశ్నిస్తే మీ గాది వెంకటేశ్వరరావు అనేటటువంటి మీ జిల్లా అధ్యక్షుడు నువ్వు కానీ ఎంతటితో దీన్ని కానీ ఆపకపోతే నీ అంత చూస్తావు అంటున్నాడు. రెండోది, ఆ సుగాలి ప్రీతికి ఎందుకు న్యాయం చేయరు, 30,000 మంది మహిళలు మిస్ అయ్యారని చెప్పి ఎందుకు మాట్లాడుతున్నావు అంటే, మీ జనసేన నాయకుడు ఈరోజు కృష్ణా జిల్లా ఏదైతే మచిలీపట్నానికి సంబంధించి మీ జనసేన నాయకుడిగా ఉన్నటువంటి ఎవరు అతను, మీ జనసేన నాయకుడు కొరియర్ శ్రీను, ఇతను ఒక ఆర్ఎంపీ డాక్టర్ మీద ఈరోజు దాడి చేశాడు.
ఓకే ఓకే.
ఆర్ఎంపీ డాక్టర్ను కొట్టారు, కొట్టి పోలీస్ స్టేషన్కి మీరే తీసుకొని వెళ్ళి
కానీ నేను తప్పు మాట్లాడానని ఆర్ఎంపీ డాక్టర్ వివరణ ఇచ్చాడు. నేను పవన్ కళ్యాణ్ మీద మాట్లాడింది తప్పే అని, నేను పవన్ కళ్యాణ్ పై మాట్లాడింది తప్పే అని ఆర్ఎంపీ డాక్టర్ వివరణ ఇచ్చాడు.
సార్ 10 మంది వచ్చి కొట్టి, కాదంటే 50 మంది వచ్చారు ఇళ్ళ మీదకి వచ్చి దాడి చేసి నువ్వు తప్పు చేసావని ఒక సార్ ఆర్ఎంపీ డాక్టర్ అంటే మీరు కొడతారా, మీకు ఏమన్నా మీరు తప్పు మాట్లాడితే కేసు పెట్టాలి, అది రైట్ మీకు ఇచ్చారా అంటే రౌడీలాగా మీరు ఇక్కడ వ్యవహరిస్తా, మీరు మనుషులాగా వ్యవహరిస్తున్నారా?
ఓకే. ఓకే.
మీరు ప్రశ్నిస్తామని పార్టీ పెట్టి ఎవరైనా మీకు ప్రశ్నిస్తే వాడి మీద దాడి చేస్తాం, లేదా వాడిని చంపేస్తాం, వాడి మీద మీరు యాక్షన్ తీసుకుంటామని మాట్లాడుతాం.
ఓకే.
నిన్నగాక మొన్న కైకలూరులో కూడా ఇదే దళితుల మీద మీ జనసేన నాయకులు కొల్లి బాబ్జీ చేసినటువంటి దాడి, అంతకుముందు పంతం నానాజీ దళిత డాక్టర్ మీద చేసినటువంటి దాడి, ఇలా చెప్పుకుంటా పోతే మీరు చేస్తున్నటువంటి లైంగిక వేధింపులు, మీ నాయకుడు మాట్లాడుతున్నటువంటి మాటలు, దీని మీద సమాధానం చెప్పండి ముందు.
రైట్, అడుగుతా. ఓకే. రైట్. కిరణ్ రాయల్ గారు, రైట్. కిరణ్ రాయల్ గారు, రైట్ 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 రైట్.
దేనికి అధికారంలోకి వచ్చారు మీరు?
వెంకటరెడ్డి గారు ప్రస్తావిస్తున్న అంశాలు ఒకటి, అంటే ఈరోజు బాగా అంటే కరెక్ట్ మన డిబేట్కి ముందు కూడా కొంత హైలైటెడ్గా ఉన్న ఇష్యూ ఒకటి, మచిలీపట్నంలో ఒక ఆర్ఎంపీ డాక్టరు డిప్యూటీ సీఎంను ఉద్దేశించి అనుచిత వ్యాఖ్యలు చేశారని జనసేన నేతలు చేసుకున్నారనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాజీ మంత్రి పేర్ని నాని కూడా ప్రస్తావిస్తున్నారు.
ఎప్పుడు సుగాలి ప్రీతికి న్యాయం చేస్తారు? చేసుకోవడం కాదండి, 50 మంది వెళ్ళి ఇంటి మీద దాడి చేయడానికి వెళ్ళారు,
సార్ నేను ఒక పాయింట్, మంచి పాయింట్ అడిగారు మిత్రుడు, ఇంటే చెప్తా ఇంటా.
అది కరెక్టేనా? అట్లా చేసుకోవడం కరెక్టేనా?
ఏమి జగన్మోహన్ రెడ్డి హయాంలో నన్ను తిడితే నా కార్యకర్తలు బీపీ వస్తుంది, షుగర్ వస్తుంది, ఇంకోటి వస్తుంది అన్నాడు. ఏం పవన్ కళ్యాణ్ గారు తిడితే మా కార్యకర్తలు రావా? బీపీ షుగర్లో మాకు లేవా?
వాళ్ళ మీద కేసు పెట్టి తెలుగుదేశం పార్టీ
రైట్
కానీ మీలాగా కాదు, కానీ మీలాగా
ఆఫీస్ మీద దాడి జరిగిన వాళ్ళ మీద
రైట్
కాదు.
కేసు పెట్టారు, రిమాండ్ కూడా వెళ్ళారు.
రైట్.
ఇప్పుడు మీరు కేసు పెట్టి అరెస్ట్ చేయండి.
మేము పెడతామయ్యా,
నీ సిగ్గు లేకుండా
వెంకటరెడ్డి గారు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
చూస్తాం.
ఎలా సమర్థించుకుంటావా నువ్వు?
వెంకటరెడ్డి గారు, వెంకటరెడ్డి గారు, వెంకటరెడ్డి గారు ఒక్క నిమిషం,
బీపీలు షుగర్లు మీకైనా వచ్చేదే?
అంటే మీ పవన్ కళ్యాణ్ అంటే చంపేస్తారా?
వెంకటరెడ్డి గారు ఒక్క నిమిషం. ఓకే.
సుగాలి ప్రీతి తల్లిని కూడా చంపేస్తారా?
రైట్ రైట్, ఓకే ఓకే, ఒక్క నిమిషం.
చంపడాలు చూడ్డాల గురించి మీరు మాట్లాడకండి అయ్యా.
చంపేస్తారా?
కాదు కాదు కాదు, అంతవరకు వెళ్ళొద్దు.
అని మీరు మనుషులా రౌడీలా?
చంపడాలు చూడ్డాలు మీ గురించి తెలుసు కాబట్టే కదా మీకు భారీ ఓట్లు
రైట్ రైట్, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఎవరు సైకో ఇప్పుడు ఎవరు చెప్పండి?
వేశారు జనము.
రైట్ రైట్,
ఎవరు పార్టీ
చంపడాలు చూడ్డాలు గురించే కదా జనం మీకు భారీ ఎత్తున ఓట్లు వేశారు.
ఓకే ఓకే, ఆ ప్రస్తావన వద్దు, దయచేసి దయచేసి ఆ పదప్రయోగాలు వద్దు.
మీరు మాట్లాడతారు
రైట్ రైట్. వెంకటరెడ్డి గారు, వెంకటరెడ్డి
ఈవీఎంలో గుద్దుకోవటమే కదా ఓట్లేసేది ఏముంది?
ప్రజాస్వామ్యం గురించి, ప్రజా
గారు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
మీ జీవితానికి ఇప్పుడు రాజీనామా చేయమంటే పిఠాపురంలో
పరిపాలన గురించి వెంకటరెడ్డి మాట్లాడుతూ ఉంటే హాస్యాస్పదంగా
వెంకటరెడ్డి గారు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
పిఠాపురంలో దళితుల మీద దాడి చేస్తున్నా దిక్కు దివాళం లేదు
ఉంది
వెంకటరెడ్డి గారు ఒక్క నిమిషం, వెంకటరెడ్డి గారు ఒక్క నిమిషం, మాట్లాడండి మాట్లాడండి.
మాట్లాడరు, తప్పేందంటున్నాడు అండి.
కాదు కాదు, ఇప్పుడు మీరు కొన్ని అంశాలు ప్రస్తావించారు, మరి జనసేన వాళ్ళు జవాబు ఇచ్చుకోవాలి కదా. ఒక్క నిమిషం
నా సార్ డిబేట్లోకి వచ్చాను, అవునండి మా వాళ్ళంటే కొడతాం చంపేస్తాం అంటే ప్రజలు కూడా గమనించండి.
మాట్లాడండి. రైట్ రైట్, మాట్లాడండి మాట్లాడండి, ఒక్క నిమిషం. కిరణ్ రాయల్ గారు మాట్లాడండి.
సార్. మేము కొడతాం చంపేస్తాం చెప్పలేదు.
ఒక టీడీపీ పార్టీ కార్యాలయకి పోయి అప్పుడు వందలాది మంది వైసీపీ కార్యకర్తలపై దాడులు చేసి ధ్వంసం చేస్తే జగన్మోహన్ రెడ్డి ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉండి నన్ను అంటే నా కార్యకర్తల కోపం వస్తుందంటారు. పవన్ కళ్యాణ్ గారు అన్నప్పుడు కూడా కింద స్థాయిలో ఉన్న కార్యకర్తలు, అభిమానులు, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్, పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ వాళ్ళకి కోపం వస్తుంది. వాళ్ళ నాయకుడు ఒక మాట అంటే
ఏమన్నారు బోషిడికే అన్నారా?
ఒక్క నిమిషం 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 వెంకటరెడ్డి గారు మాట్లాడండి.
ఏమన్నారు బోషిడికే అన్నారా? ఏమన్నారు చెప్పండి, నేను వినిపిస్తాను ఆయన మాట్లాడిన మాటలు.
వాళ్ళు ఏమన్నారో మేము జగన్మోహన్ రెడ్డిని అడగాలి.
మీకు ఇస్తే అవకాశం ఇస్తా, మీరు రెడీగా ఉండండి, మీకు
ఆయన బోసడికి అన్నాడు ఏమన్నాడు
ఏమన్నారు?
అవకాశం ఇస్తా, మీకు అవకాశం ఇస్తా.
మాకని కాదు.
ఆయన వివరణ.
మీలాగా చెప్పులు తీసుకొని కొడతావు నా డాషులారా, పేకలు బిసికి చంపేస్తాను నా డాషులారా.
Right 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 right
అరే మనుషుల్లాగా ఎప్పుడన్నా మీరు ప్రవర్తించారా? గట్టిగా మాట్లాడితే ఒక మనిషికి ఉండే లక్షణాలు కానీ, ఓ పార్టీకి ఉండే లక్షణాలు కానీ కనీసం ఒక 1% అయినా మీ జనసేనకు తెచ్చినాయా?
right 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 ఒక్క నిమిషం. Right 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 right
మీరు మళ్ళీ సిగ్గు లేకుండా అడుగుచ్చని మాట్లాడతారు. మీ నుంచి మీ శ్రీకాళహస్తి ఇన్ఛార్జ్ దాకా, మీ నుంచి మీ శ్రీకాళహస్తి ఇన్ఛార్జ్ దాకా, ఇప్పుడు మీ నాయకుల దాకా మీరు మాట్లాడుతున్న మాటలు
right right. ఇప్పుడు వైసీపీ హయాంలో ఒక్క నిమిషం ఒక్క నిమిషం వైసీపీ ఒక్క నిమిషం ఒక్క నిమిషం వైసీపీ హయాంలో మరి మంత్రులు కూడా నోరు పారేసుకున్నారు కదా, మీ ఓటమికి అది కూడా కారణమైంది కదా, అది కూడా కారణమైంది కదా.
ఏం మాట్లాడారండి? మంత్రులు ఏమన్నా బోషిడికే అన్నారా? ఏమన్నా బోషిడికే అన్నారా?
కాదు, కొడాలి నానితో పాటు చాలా మంది నేతలు మాట్లాడింది కూడా మీ మీ
మంత్రులను కొట్టొచ్చారు ఎవరన్నా? ఏమన్నారు? 420 అన్నారు,
సార్
పార్టీ ఓటమికి కారణమైంది కదా.
420 అన్నారు, 420 కానీ 420 అన్నారు.
సతీష్ గారు, ఇప్పుడు
ఇప్పుడు కూడా మేము అదే
ఎవరు మాట్లాడినా
నేను
అంటాము.
తప్పే, ఎవరు మాట్లాడినా తప్పే.
స్టూడియోలో ఉంటే వెంకటరెడ్డి కన్నా గట్టిగా మాట్లాడేవాడిని.
మరి చెప్పండి అండి,
రైట్ రైట్ ఒక్క
ఇది లైవ్,
ఇప్పుడు దీనికి ఏం సమాధానం?
నిమిషం.
నాకు మీకు కొద్ది గ్యాప్ వస్తుంది, కనెక్టివిటీ
ఎప్పుడు యాక్షన్ తీసుకుంటున్నారు?
రైట్ రైట్ ఒక్క
గ్యాప్ లో ఉంటాం
ఎప్పుడు యాక్షన్
నిమిషం ఒక్క నిమిషం.
కాబట్టి
తీసుకుంటున్నారు
కిరణ్ రాయల్ గారు
వెంకటరెడ్డి మాట్లాడే సోదంతా మనం వినలేము కదా.
మచిలీపట్నంలో ఆర్ఎంపీ నేను డిప్యూటీ సీఎం ఉద్దేశించి తప్పుగా మాట్లాడిన ఒప్పుకున్నాడు, వెల్ అండ్ గుడ్.
సార్? ఎప్పుడు ఒప్పుకున్నారు?
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
మీరు 50 మంది వచ్చి దాడి చేసి మిమ్మల్ని కొట్టేసి నువ్వు ఒప్పుకుంటావా లేదని వీడియో తీస్తుంటే ఒప్పుకోక ఏం చేస్తారు?
నేను నా ప్రశ్న పూర్తి కానండి, నా ప్రశ్న పూర్తి కానండి.
ప్రాణభయంతో ఎవరైనా
అయితే ఇక్కడ సరే ఇప్పుడు అన్నారు కార్యకర్తలకు కోపం వస్తుంది, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కోపం వస్తుంది అని అంటున్నారు, ఓకే. కానీ వీళ్ళు కొట్టడం అనేది కొంచెం ఇష్యూయే కదా. ఒకవేళ ఏదైనా ఉంటే కేసు పెట్టడం అది కొంత రాద్ధాంతానికి కారణం కాకుండా ఉంటుంది కదా.
చర్యలు తీసుకుంటాం సార్. ఒక వినండి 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 సార్, సతీష్ గారు, జరిగింది ఇన్సిడెంట్ జరిగింది, వినండి.
ఓకే ఓకే ఒక్క నిమిషం వెంకటరెడ్డి గారు,
వెంకటరెడ్డి వినమని చెప్పండి. వెంకటరెడ్డి వినడు, ఆ మనిషికి ఏం తప్పేమంటే వినడు.
మీ మీద చర్యలు తీసుకున్నట్టే
ఒక్క నిమిషం వినండి.
వెంకటరెడ్డి
ఉంటే ఎవరి మీద చర్యలు
రైట్
చెప్పిందే వేదం అనుకుంటాడు
కూడా ఇక మళ్ళీ
రైట్ రైట్ రైట్
ఆయన, పూజారి అనుకుంటా కాదు.
గట్టిగా మాట్లాడితే
వినండి, జరిగింది ఇన్సిడెంట్ మా దృష్టికి వచ్చింది, కేసు పెడతాము,
చెప్పండి చెప్పండి.
ఆహా
విచారిస్తాము, చర్యలు
ఓకే
అవునా, అబ్బో, ఎప్పుడు
తీసుకుంటాము.
రైట్
ఎప్పుడు
ఎప్పుడంటే జరిగింది
చెప్పారు కదా మరి.
ఎప్పుడు
ఇవాళ తీసుకుంటామయ్యా,
కాదు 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 ఇప్పుడు వివరణ
ఎప్పుడు
ఆగాలి కదా.
ఇచ్చారు కదా.
మీ ప్రభుత్వంలో ఎన్ని ఇమ్మీడియట్ గా తీసుకున్నారో మీరు.
5వ తారీఖు, సెప్టెంబర్ 5వ తారీఖు ఈ రోజు మనం డిబేట్, ఈ రోజు డిబేట్ చేస్తున్న టైంకి వారం అయింది.
కాదు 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 రైట్.
నో సతీష్ గారు, వారమైంది. కైకలూరులో ఇదే దానగూడెం అనేటటువంటి దాంట్లో ఇదే దళితుల్ని ఇప్పుడు వరకు కేసు పెట్టలేదు.
మచిలీపట్నం రైట్. కాదు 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 మచిలీపట్నం ఇన్సిడెంట్ అడిగారు, మేము ఖచ్చితంగా కేసు పెడతాము, చర్యలు తీసుకుంటాం అంటున్నారు.
మచిలీపట్నం ఇన్సిడెంట్ కేసు పెడతా అన్నాడు. వినండి సార్, Machilipatnam incident case పెడతా అన్నాడు కదా.
Okay okay
తీసుకుంటాం.
ఇదే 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 కైకలూరు నియోజకవర్గం దానగూడెంలో,
మీలాగా కాదు కదా, మీలాగా మర్డర్లు చేసి వదిలేము కదా, మేము కూడా
okay
Kaikaluru నియోజకవర్గం దానగూడెంలో
చూస్తాం అన్ని. మేము
okay okay
దళితుల మీద వీళ్ళ పార్టీకి సంబంధించినటువంటి కొల్లి బాబ్జీ అనే అతను దాడి చేశాడు.
right
వాళ్ళ కుటుంబం అంతా ఈరోజు హాస్పిటల్లో ఉంది. మరి ఇప్పుడు వరకు ఎందుకు చర్యలు తీసుకోలేదు?
okay. ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
చర్యలు తీసుకోవడం అంటే మీ మీద తీసుకున్నట్టే ఉంటాయా?
రైట్ రైట్ రైట్. అంటే వెంకటరెడ్డి గారు ఒక్క నిమిషం ఒక్క నిమిషం వెంకటరెడ్డి గారు ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం మిగతా అంశాలకు వెళ్ళొద్దు.
ఇలాగే ఉంటాయా అండి? మీ మీద తీసుకున్నట్టే ఉంటాయా కిరణ్ రాయల్ గారు చర్యలు అంటే?
అంటే ఇక్కడ వెంకటరెడ్డి గారు వైఎస్ఆర్ ఇప్పుడు సోషల్ మీడియాలో జరుగుతున్న చర్చ కూడా నేను చూస్తున్నాను, రచ్చ నడుస్తుంది మీ రెండు పార్టీల మధ్య. అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మా జనసేన పార్టీకి ఒక ప్రచార విభాగంగా తయారైపోయింది, మేము హ్యాపీ అని కొందరు పోస్టులు పెట్టారు.
సరే, ఎవడో పెట్టుకోండి దాని నుంచి
ఎందుకంటే మా పవన్ కళ్యాణ్ ఎప్పుడు వార్తల్లో ఉంచుతున్నారు, అనవసరంగా పిటిషన్లు వేస్తున్నారు, ప్రొవోక్ చేస్తున్నారు, మాకు హ్యాపీగా ఉన్నాం మేము మాట్లాడడానికి, మాకు ఇష్యూస్ ఇస్తున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు అంటున్నారు.
సతీష్ గారు ఇప్పుడు డిబేట్ ఇద్దరితో చేసినప్పుడు మాకు అవకాశం ఇవ్వాలి మాట్లాడాలి. ఇప్పుడు సార్ సతీష్ గారు, ఇప్పుడు మాకు మీరు అవకాశం ఇవ్వాలి.
సార్, ఇప్పుడు మేము ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఒక్క నిమిషం ఒక్క నిమిషం, మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా మేము ఏ రోజు ఏ జెండా మొయ్యలా, ఎవరికి ఊడిగం చేయలా.
వెంకటరెడ్డి స్టూడియోలో మాట్లాడతాడు. మాకు నిజంగానే అది హ్యాపీయే. వినండి సార్,
Okay okay okay
మళ్ళీ వినండి, listen, YSR Congress party కార్యకర్తలు కొడితే కొట్టించుకునే వాళ్ళు కాదు. మీరంటే తెలుగుదేశం వాళ్ళు కుక్కలు కొట్టినట్టు కొట్టినా కొట్టించుకుంటారు.
okay.
వాళ్ళ జెండాలు మీరు మోస్తారు, వాళ్ళ బానిసలాగా మీరు బతుకుతారేమో.
వాళ్ళు కలిసి ఉన్నారు, వాళ్ళు బాధలేదో వాళ్ళు పడతారు,
మేము ఎవరికి మేము బతకం అట్లా.
మేము
వాళ్ళు బాధలేదో పడతారు,
అందుకని చెప్పి
మోసుకుంటాము, నీకేం బాధ?
మీకెందుకు?
మమ్మల్ని
నీకేం
కలిసి ఉన్నారు వాళ్ళు.
కొట్టారనుకోండి, ఖచ్చితంగా మేము దాని మీద యాక్షన్
బాధ? నువ్వు కూడా మోస్తురా మాదే, నువ్వు రా మోస్తూ
Right right right
తీసుకోవాలంటాం.
చేస్తావా,
right right.
అది
ఒక్క
జెండాలు మోయడానికి వస్తావా?
మాకున్న ఆత్మాభిమానం, మీకంటే
నిమిషం, ఒక్క నిమిషం.
మా బాధ మేము
ఆత్మాభిమానం లేదు.
రైట్ రైట్, ఆగండి ఆగండి.
కలుసుకున్నాము, మేము ఏమేం చేసుకుంటామయ్యా, మా ఇష్టం
కిరణ్ రాయల్ గారు మాట్లాడండి.
అంతే, మీరు వాళ్ళు పెట్ట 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 లాగినట్టు
సార్. ఒకటే అండి, ఇప్పుడు వైసీపీ
రైట్ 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 రైట్, ఒక్క నిమిషం
వాళ్ళు తన్నించుకుంటారు.
సోషల్ మీడియా మాకు పనిచేస్తా ఉంది,
అయ్యే మీ బతుకులు.
వెంకటరెడ్డి గారు, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగ మాట.
ధన్యవాదాలు.
వాళ్ళు అలగా అన్నా వాళ్ళ దగ్గరికి వెళ్ళి సారనే బతుకులేయా మీ.
వైసీపీ సోషల్ మీడియా మాకు పనిచేస్తాను, జనసేనకి మాకు శ్రమ
Right right right, okay okay,
ఏం బతుకులు రా నాయన.
తగ్గించినారు, ఇది వాస్తవం.
right right, వాళ్ళ ఇష్టం అది.
వాళ్ళు అలగా అన్నా అలగా పార్టీ అన్నా వెళ్ళి బాలయ్య సారు, బాలకృష్ణ సారు అంతేలేండి.
రైట్, మీకెందుకు బాధ అంటున్నా నేను, మీకెందుకు బాధ,
మాకేం బాధ లేదు,
అది నీకేం బాధ?
మీకెందుకు బాధ? వాళ్ళు రాజకీయాలు
మేము మోసుకుంటాం కదా,
చెబుతున్నాం,
చేసుకుంటున్నారు.
మేము మోసుకుంటాం, నీకే బాధ?
మాకేం బాధ లేదు. మీరు వాళ్ళు కుక్కలు కొట్టినట్టు కొట్టించుకున్నా మాకెందుకు బాధ?
కాదు కాదు, నేను
నువ్వు నీ బాధ నువ్వు మోస్తురా.
దెబ్బలు మీకే లేకపోతే మాకెందుకు ఉంటుంది?
ఒక్క నిమిషం. రైట్ రైట్ రైట్, మీకెందుకు ఒక్క నిమిషం వెంకటరెడ్డి గారు, వెంకటరెడ్డి గారు, రైట్ రైట్ రైట్, నేను అదే అంటున్నా, మీకెందుకు ఆ పార్టీపై సానుభూతి, ఆ పార్టీ వ్యవహారంపై మీకెందుకు సానుభూతి?
చెబుతున్నా, మీ బతుకులు ఏం చెప్పాలి కదా, మీ పార్టీ ఏంటనేది మేము గుర్తు చేయాలి కదా, గుర్తు చేయాలి కదా.
ఇప్పుడు 2019లో ఒక్క నిమిషం, కాదు కాదు, ఒక్క నిమిషం.
కానీ పక్క పార్టీలో ఎలాంటి వాళ్ళు ఉన్నారు, ఎలాంటిదో మేము గుర్తు చేయకపోతే ఎట్లా? వాళ్ళైతే మమ్మల్ని ఏమైనా అనొచ్చు, మీరు మాట్లాడకూడదంటే ఎట్లా?
2019లో పవన్ కళ్యాణ్ ఇండివిజువల్గా వెళ్ళారు, ఇప్పుడు పొత్తు కుదుర్చుకున్నారు. అంతకుముందు బీజేపీతో పవన్
అంతమంది సిపిఐ
సతీష్ గారు, అది మా
చంద్రబాబు ఉన్నారు,
మోసారు, సిపిఎం
ఇష్టం అండి,
మళ్ళీ ఇప్పుడు వాళ్ళ
మోసారు, బిఎస్పీ
మేము
ఇష్టం అది.
మోసారు, ఊళ్ళో జెండాలన్నీ మోసారు,
ఎవరితోనే పొద్దున పోతాం, నీకేం బాధ? నువ్వు రా,
నేను చాలా సందర్భాలు
ఊర్లో జెండాలు ఎవరు మోసారు?
మీతో ఎవరు చేరరు,
చెప్పా, పొత్తు
కాదన్న ఎవరు?
మీరు మీ స్ట్రాటజీ కాబట్టి మీతో ఎవరు చేరరు, మీతో ఎవరు పొత్తుకు రారు, మాతో వస్తారయ్యా, మా ఇష్టం,
కుదుర్చుకోవడం భూత, పొత్తు కుదుర్చుకోవడం భూత. జాతీయ స్థాయి ఎన్డీఏ ఉంది, బీజేపీ ఒకటే లేదు కదా, బీజేపీ ఒకటే లేదు కదా, 11కు పైగా పార్టీలకు సమ్మేళనం ఎన్డీఏ.
ఎవడన్నాడండి పొత్తు కుదుర్చుకోవడం? సతీష్ గారు పొత్తు కుదుర్చుకోవడం భూతల్లా.
ఇప్పుడు ఇండి కూటమి ఉంది, ఇండి కూటమి
పొద్దున పూట ఒకటితో, రాత్రి పూట
మా
ఉంది, 9 పార్టీల
ఒకటితో కుదుర్చుకుంటున్నాం.
ఇష్టమయ్యా, మా పార్టీలు మేము మోసుకుంటాం, నీకేం బాధ
సమ్మేళనం. రైట్ రైట్, ఒక్క నిమిషం.
కొట్టించుకోమంటున్నావా బాబు?
అది చర్చ కాదు, అది చర్చ కాదు, 100 సందర్భాలు మాట్లాడాం ఆ పొత్తుల పైన.
నేనేమన్నా అన్నావా? నిన్న కొవ్వూరులో కొట్టించుకుంటే ఏమన్నారు?
రైట్ రైట్ రైట్, ఒక్క నిమిషం.
వాళ్ళు ధర్నా చేస్తారా, కొట్టించుకోండి రా బాబు, మనం 15 ఏళ్ళు కొట్టించుకోవాలన్నారు.
రైట్ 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 రైట్, ఒక్క నిమిషం వెంకటరెడ్డి గారు, ఒక్క నిమిషం.
కొట్టించుకోండి, ఎవడొద్దన్నాడు?
కిరణ్ రాయల్ గారు, కిరణ్ రాయల్ గారు, రైట్ రైట్, ఒక్క నిమిషం వెంకటరెడ్డి గారు, వెంకటరెడ్డి గారు దయచేసి ఒక్క నిమిషం ఆగండి.
మీకులో నొప్పి మాకెందుకు ఉంటుంది?
కిరణ్ రాయల్ గారు మాట్లాడండి.
సార్?
ఒక్క
ఇప్పుడు అతను స్టూడియోలో ఉన్నాడు కాబట్టి అతను ఇంత నోరు కరిచినా ఏం వర్కౌట్ అవుతుంది, ఎందుకంటే అతను స్టూడియోలో ఉన్నాడు, నేను లైవ్ లో ఉన్నాను.
నిమిషం.
అది కాకుండా ఇది ఫోన్ కాబట్టి కనెక్ట్ కొంచెం సమయం పడుతుంది, ఆ ఛాన్స్ తీసుకోవాలి, మీకు మాకు అవకాశం ఇవ్వాలి.
లేదు మీ వివరణ కూడా వెళ్ళింది, ఆ సమస్య ఏం లేదు, మీ వివరణ కూడా వెళ్ళింది.
అతను నేను స్టూడియోలో ఉంటే బ్రహ్మాండంగా అతనికన్నా గట్టిగా మాట్లాడగలను, అతనికన్నా గట్టిగా ఎగరగలను నేను కూడా, నాకు అన్ని
ఎట్లా
రైట్ రైట్, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
క్వాలిటీస్ ఉన్నాయి. కానీ చెప్పేది ఏమంటే YSR Congress party social media మాకు పనిచేస్తామని సంతోషం అని చెప్తున్నా. Thanks. ఎందుకంటే మేము శ్రమ తగ్గించినారు పాపం, ఏ ఇష్యూ కానీ మేము పెట్టడానికి ముందు వాళ్ళే అన్ని పెడతారు. అందుకంటే వాళ్ళు జీతాలు తీసుకుని పేటిఎంలు తీసుకుని
సరే, ఎందుకు సుగాలి ప్రీతి తల్లి గారికి ఎప్పుడు న్యాయం చేస్తున్నారు?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
వైఎస్ఆర్ పేటిఎం గారు జనసేనకులు పనిచేస్తున్నారు, అది సంతోషం.
ఎవరు పేటీఎం మీది కుక్కల బతుకులు. మీరు తెలుగుదేశం వాళ్ళు కుక్కలు కొట్టించుకున్న బతుకులు మీ.
Right right right, okay okay,
మేము అవసరం, మాకెందుకు కొడతారయ్యా, మమ్మల్ని ఎవరు
5 రూపాయలకు 10 రూపాయలకు అడుక్కు తినే బతుకులు మీ తెలుసు కదా.
right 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 right
కొడతారు, మాకేం అవసరము?
పేటీఎం గీటీఎం అంటే మామూలు కూడా చెప్తాను.
right right right,
అదే
ప్రజలు మిమ్మల్ని కొట్టినారు,
okay,
పేటీఎం బతుకులు ఇలా కుక్కల బతుకులు.
కుక్క కన్నా హీనంగా మిమ్మల్ని
right right right
అలా Telugu Desam వాళ్ళు కొడితే ఎలా కొట్టించుకుంటారు?
కొట్టినారు ప్రజలు, కొట్టి ఇంటికి పంపించినారు.
సిగ్గులేదా?
right right right
ఏం బతుకులు బాబు మీ
20 11 సీట్లు కొట్టి
Okay
అలాగా అంటే వాళ్ళ సంఖ్య ఎక్కుతారు మళ్ళీ.
కుక్క కన్నా హీనంగా నీచంగా దారుణంగా కొట్టినారు మిమ్మల్ని.
అసలు మీలాంటి నీచమైనటువంటి పార్టీ ఈ ప్రపంచంలో ఎక్కడ చచ్చిందా?
11 సీట్లు మూసుకుని ఇంట్లో కూర్చోరు అన్నారు.
right
మీరే రెండు మాటలేదు, ఎవరు ఎవరు
మీకంటే రోడ్డు మీద వాళ్ళు బెటర్ కదా బాబు,
right right
కొట్టారు ప్రజలు చూస్తారు.
రోడ్డు మీద బతకాలి చాలా బెటర్.
right right.
మీదో పార్టీ అంటారా?
Janasena ఒక పార్టీ.
ఎవడంటే పేటీఎం గీటీఎం అంటే మా ఎలానే ఉంటుంది వాళ్ళకి.
రైట్ రైట్ రైట్, అలాంటి పదప్రయోగాలు వద్దులేండి.
ప్రజలు మిమ్మల్ని కుక్క కన్నా హీనంగా కొట్టినారు.
ఒక్క నిమిషం, డైరెక్ట్గా okay right
అదే ఎవరిని రోజు కొడుతుంటే అలాగా అంటే మీ తల్లిని తిడితే, పవన్ కళ్యాణ్ గారు తల్లిని తిడితే సిగ్గు లేకుండా సంకనెక్కాడు.
okay right, అది వదిలేండి.
ఇంకా నేను మాట్లాడుతున్నాను, మనిషి బతకాలని అడుగుతా నేను.
ఇప్పుడు సోషల్, నేను అదే అన్నా వైసీపీ, ఒక్క నిమిషం, వైసీపీ జనసేన సోషల్ మీడియాలో జరుగుతుంది ఇదే.
మనిషి అనేవాడు తల్లిని తిడితే కాలబేరానికి వెళ్తాడా? ఇయే మీ బతుకులు.
ఇప్పుడు మీరు మాట్లాడుతుంది, వాళ్ళు మాట్లాడుతుంది అది కాదు, అది కాదు.
అవునండి, తల్లిని నేను ఈసారి మనం చదువుతాంలే సతీష్ గారు, తల్లిని తిట్టించినా కూడా వాళ్ళ వాళ్ళ సంకనెక్కినాడు చాలా మంచోడు, అందరూ ఇలాంటి బతుకులే బతకాలని మేము కూడా చదువుతాం రేపటి నుంచి.
మీరు పిటిషన్లు వేశారు, ఇష్యూ ఎందుకు, అది Debate 10TVలో, అది Debate. సోషల్ మీడియాలో అయితే ఇదే రచ్చ నడుస్తుంది, నేను కాదనట్లా.
అందరూ ఇలాంటి బతుకులే బతకండి. జనసేనలో ఉన్న వాళ్ళు కూడా మీ అమ్మల్ని మీ అక్కల్ని తిట్టినా కూడా Telugu Desam వాళ్ళ సంకనెక్కడని మేము కూడా చదువుతాం.
Right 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 right, ఒక్క నిమిషం. రైట్ రైట్ రైట్, కిరణ్ రాయల్ గారు
సార్
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం,
సుగాలి ప్రీతి తల్లి గారికి న్యాయం ఎప్పుడు చేస్తారు? సింపుల్ పాయింట్ సార్, సమాధానం చెప్పండి.
ఇప్పుడు సుగాలి ప్రీతి గురించి డిబేట్ పెట్టాల మనం.
కంక్లూడ్ చేయండి సార్, కంక్లూడ్.
మనం డిబేట్ పెట్టింది ఎందుకు?
రైట్,
ఏ ఈ కోర్టులు, ఈ పోలీస్ స్టేషన్లు, ఈ ఫోటోలు, ఈ రచ్చ, దాని మీద
అంటే మీకు ప్రజా సమస్యలు అవసరంలా?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, టాపిక్ మీద మాట్లాడండి, ఒక్క నిమిషం ప్లీజ్.
మాట్లాడుతున్నాం. నువ్వు డైవర్ట్ చేసి సుగాలి ప్రీతి తీసుకెళ్తే నేను కూడా మీ 5 ఏళ్ల పరిపాలన చేసి నా గురించి నేను కూడా డైవర్ట్ చేసి తీసుకెళ్తే ఏ డిబేట్ ని రేపు పొద్దున్న కంటిన్యూ చేయాలి.
అరే న్యాయం చేస్తానని చెప్పారు కదా, మొట్టమొదటి కేసు టేకప్
వినయ్యా వెంకటరెడ్డి, వినయ్యా,
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం,
చేస్తా అన్నారు కదా,
విను విను బాబు విను.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, వెంకటరెడ్డి గారు, వెంకటరెడ్డి గారు.
ఏమి కాబట్టి సుగాలి ప్రీతి ఇష్యూ ఇచ్చిన మాట ప్రకారము సిబిఐకి అప్పగిచ్చాం, సిబిఐ చూసుకుంటుంది. సిబిఐ పరిధిలో ఉన్నప్పుడు నోటు కూర్చుంటూ మాట్లాడితే తంతారు.
ఎవరప్ప చెప్పారు సిబిఐకి?
ఏం చేస్తారు?
ఏది సుగాలి ప్రీతి గారిని మీరు తంతాను అన్నట్టు మమ్మల్ని కూడా తంతారా?
తంతారు. సిబిఐకి ఇచ్చినప్పుడు కేసు నోటి కూర్చొని మాట్లాడితే తంతారు, ఇంటికి వచ్చి
సుగాలి ప్రీతి తల్లి గారిని తంతా అన్నట్టు తంతారా?
Right right
తంతారు.
మిమ్మల్ని తెలుగుదేశం వాళ్ళు కుక్కలు కొట్టినట్టు
కాబట్టి అక్కడ
right right
కొట్టినట్టు మమ్మల్ని కూడా
సిబిఐ
right right,
కొడతారా
పరిధిలో సిబిఐ
ఒక్క నిమిషం,
అడిగితే?
చూసుకుంటుంది.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
తన్నేది ఏంటండి సతీష్ గారు, మీరు ఎలా చేస్తే నేను ఎలానే మాట్లాడతా అంటే సుగాలి ప్రీతి అంశాలు కానీ ఎన్ని ఎత్తే తంతారంట.
రైట్ రైట్ రైట్, ఒక్క నిమిషం. కాదు, ఆల్రెడీ దర్యాప్తుకి ఇచ్చాము, దీని మీద తప్పుడు మాటలు మాట్లాడద్దు అంటున్నారు.
ఎవడండి దర్యాప్తుకి ఇచ్చింది? దర్యాప్తు ఆల్రెడీ మేము ఎప్పుడో ఇచ్చిండే, వీళ్ళు దర్యాప్తుకి
ఆ దర్యాప్తు జరుగుతాను కదా, నువ్వు మాట్లాడకు, నువ్వు నేను మాట
రైట్ రైట్,
ఇచ్చేది?
తంతారు వాళ్ళు.
దర్యాప్తుకి మేము హయాంలోనే ఇచ్చారు.
సిబిఐ చూసుకుంటారు, నువ్వేం సిబిఐ కాదు కదా,
సిబిఐ దర్యాప్తు కాదు కాదు కిరణ్ రాయల్ గారు,
ఏం తెలుసా నీకు?
నువ్వు ఆఫ్టర్ వైసీపీఏ, నువ్వు not CBI.
సిబిఐ దర్యాప్తు ఇచ్చింది YCP హయాంలో కదా,
సిబిఐ దర్యాప్తు ఎప్పుడో ఇచ్చారు. ఏడున్నావు నువ్వు ఈ మధ్య లేవేమో లైవ్లో.
కరెక్టే. కాదు కాదు కాదు, అంటే ఇక్కడ రెండు రకాలుగా చూడాలి. అంటే సిబిఐ దర్యాప్తు ఆల్రెడీ జరుగుతుంది కదా, దానిపైన మాకు ఏం సంబంధం ఉంటుందని అడుగుతున్నారు కిరణ్ రాయల్ గారు.
అవునా? జగన్మోహన్ రెడ్డి గారి కేసులు సిబిఐ దర్యాప్తు జరగట్లేదా?
అవును సార్, సిబిఐ కేసు
జరుగుతుంది,
వివేకానంద రెడ్డి గారి హత్య కేసు సిబిఐ దర్యాప్తు జరగట్లేదా?
ఇచ్చాము, వాళ్ళు రిపోర్ట్ ఇస్తారు.
జరుగుతుంది.
ఇప్పుడు సిబిఐ రిపోర్ట్ ఇచ్చిన మాట్లాడతాం.
ఏ మొహం పెట్టుకొని రోజు సిగ్గు లేకుండా
లేటెస్ట్గా ఇక్కడ కూడా ఒకటి ఇచ్చారు, లేటెస్ట్గా
సిబిఐ రిపోర్ట్ ఇస్తుంది,
నోటికి ఏదొస్తే ఎలా
తెలంగాణలో
సిబిఐ నువ్వే
మాట్లాడావండి?
పిటిషన్ ఇచ్చారు
ఎలా మాట్లాడావు?
మాట్లాడతావే, నాకు అర్థం కాలే. నువ్వు
ఏడుకొచ్చిన
లేటెస్ట్గా.
వైసీపీ
న్యాయమా?
Right
సిబిఐ,
న్యాయమా?
right
నువ్వు వైసీపీ పేటిఎం, సిబిఐ కాదు.
ఇంకే ఎవడో పేటీఎం నిన్ను కుక్కలు కొట్టండి, నిన్ను కొట్టినా, నువ్వు
right right right,
ఎవరు కొట్టినారు?
ఆడాలు కొట్టినా,
కుక్కను
okay
మీ ఇంతమంది
కొట్టినారు మిమ్మల్ని కొట్టినారు
okay okay okay,
కాలబేలు చేస్తే
జనం, కుక్క
వ్యక్తిగతంగా వద్దు,
మీ పార్టీ పేటీఎం పార్టీ,
కన్నా దారుణంగా కొట్టి 11 సీట్లు
వ్యక్తిగతంగా
బ్రోకర్ పార్టీ.
కూర్చోబెట్టారు.
వద్దు, వ్యక్తిగతంగా వద్దు.
151 సీట్లని అసెంబ్లీ చుట్టుపక్కల రావద్దని చెప్పి 140 మందిని
అందుకనే రెండు చోట్ల గాజువాకలో
Right right right
చెత్తగా చిత్తు చిత్తుగా కొట్టి ఇంట్లో కూర్చోబెట్టారు.
ఒక షూతో, గాజువాకలో ఒక షూతో,
right right, thank you,
ఈసారి
ఏదైతే
thank you,
మమ్మల్ని జగన్మోహన్ కొట్టి కూర్చోబెడతారు
ఒక్క దగ్గర ఏదో భీమవరంలో ఒక
thank you, thank you Venkatareddy
పులివెందుల్లోనే.
షూతో రెండు దెబ్బలు ఇచ్చి
గారు,
ఈసారి అది కూడా గెలిచేలా, అది కూడా మాదే వారు ఈసారి.
వాయించింది. అందుకనే అడిగిన దానికి సమాధానం చెప్పరా అంటే పేటీఎంలు మీ బతుకులు మీ కుక్కలు.
thank you, thank you Kiran Royal గారు. మనం చూస్తున్నాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అలాగే జనసేన మధ్య సోషల్ మీడియాలో ఏ స్థాయిలో రచ్చ నడుస్తుంది. ఈరోజు లైవ్ డిబేట్లో కూడా మీరు చూశారు. పవన్ కళ్యాణ్ స్టార్డమ్ చూసి భయపడి పిటిషన్లు వేస్తున్నారు, పిటిషన్ల వెనక వైసీపీ ప్రాబ్లం ఉందని జనసేన ఆరోపిస్తుంది. మా ప్రోద్బలం ఎందుకు ఉంటుంది, నిజంగా దుర్వినియోగానికి పాల్పడ్డారు, హైకోర్టు మొట్టికాయలు వేయి ఉండొచ్చు, అలాగని కొన్ని తప్పులు తప్పు కాదని మేము అనము అన్న అంశాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రేజ్ చేస్తుంది. ఏదేమైనా సోషల్ మీడియాలో ఇష్యూపై కొంత పెద్ద జరుగుతున్న నేపథ్యంలో పవన్పై కుట్ర జరుగుతోందా అన్న అంశాన్ని జనసేన ప్రస్తావిస్తుంది. అలాంటి కుట్రలు ఏమీ లేవు అన్న అంశాన్ని వైసీపీ ప్రస్తావిస్తుంది. ఏదైనా రాజకీయ అంశం మాత్రం ప్రస్తుతం గత వారం రోజులుగా సోషల్ మీడియాలో ఈ రెండు పార్టీల మధ్య రచ్చకు కారణమవుతుంది. చూద్దాం దీనికి ఎప్పుడు మరి ఫుల్ స్టాప్ పడబోతుందో. ఇది వాటి లంచ్ అవర్ Debate.